Hi hello అండి, నేను ఈరోజైతే ఏ కర్రీ చేస్తున్నానో మీకు అర్థమైపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా, పీతల కర్రీ చేశాను అనమాట. ఈ పీతల కర్రీ మామూలుగా అయితే చేస్తే అసలు గ్రేవీ ఉండదు కదా, అదే మనకి అన్నంలో కలుపుకోవడానికి అసలు గ్రేవీ ఉండదు. దానికోసమని అయితే నేను వంకాయలు అయితే వేసి, ఎప్పుడైనా నేను వంకాయ వేస్తానండి. ఇదిగో ఇలా అయితే రెడీ అయిపోతుంది కర్రీ. అయితే దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు అయితే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వంకాయ, టమాటా, అలాగే ఉల్లిపాయ, పీతలు కూడా మంచిగా క్లీన్ చేసి ఇచ్చేసారండి వాళ్ళే. నేనైతే నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేటెక్కిన తర్వాత అయితే మనం ఎప్పుడు చేసే పనే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. మీరు ఎప్పుడైనా చేసారో లేదో అయితే నాకు తెలియదండి. నేనైతే పీతలు ఎప్పుడు వండినా ఇది 3-4 సార్లు అయి ఉంటుందన్నమాట. పిల్లలు అయితే సరిగ్గా తినరు, పెద్ద పాప తింటుంది, చిన్న బాబు పాప అయితే అస్సలు తినరు అనమాట. అలాగే బలవంతంగా తినమని చెప్పాము, కొంచెం ఇష్టంగా ఏదో అలా తిన్నారు. కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. వాళ్ళైతే ఎందుకు తినరో నాకైతే అర్థం అవ్వదు. ఉల్లిపాయ ముక్కలు అయితే ఇలా వేయించేసుకోండి, కొంచెం ఉప్పు అయితే వేసి మూత పెట్టేసుకోండి. తర్వాత అయితే ఇలా మగ్గిపోయాయి కదా, ఇలా మగ్గిన దాంట్లో ఇప్పుడు టమాటా అలాగే వంకాయ కట్ చేసి వేసేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చి కూడా 2, అలాగా ఇష్టమైతే కొంచెం కారం ఎక్కువ తినాలనుకుంటే 4 వేసుకోండి. నేనైతే 2 పచ్చిమిర్చి, కొంచెం పసుపు అయితే వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఇలా అయితే బాగా కలిపేసుకుని అయితే ఒకసారి మూత పెట్టేసుకోండి. వంకాయలు అయితే చాలా బాగున్నాయి, లేత వంకాయలు కదా. వెంటనే నాకైతే వెంటనే మగ్గిపోయాయండి. మధ్యలో ఒక 2 సార్లు కలుపుకుని అయితే మూత పెట్టుకున్నాను. ఇలా అయితే మగ్గిపోయాయి. నేను మధ్యలో అయితే తిప్పానండి. కర్రీ అయితే అప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది కదా, దానికోసం. ఇలా కలిపిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు వేసుకోండి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత అయితే ఒకసారి మళ్ళీ కలుపుకుని దీని పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం అలా తిప్పుకొని తర్వాత అయితే మనం కారం, నాకైతే 2 స్పూన్లు సరిపోయిందండి. ఇదైతే వీడియోలో లైట్గా కనబడుతుంది అంతే. తర్వాత కొంచెం చికెన్ మసాలా పొడి ఒక అర స్పూన్ అండి. తర్వాత ఒక అర స్పూన్ ధనియా పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నాం. మేము కొంచెం కారం అయితే ఎక్కువ తీసుకుంటాం. ఈ మసాలాలు అనేవి కొంచెం ఎక్కువే తింటామండి మేమైతే, అందుకని ఇలా వేసుకున్నాను. మీరైతే కొంచెం కారం తగ్గించి తినేవాళ్ళైతే కొంచెం కొంచెం తగ్గించుకోండి మసాలాలు అయితే. టేస్ట్ అయితే ఏమాత్రం తేడా ఉండదు, బాగుంటుంది. ఇలా కలుపుకుని అయితే ఒకసారి మూత పెట్టేసుకోండి.
ఇవన్నీ మసాలాలన్నీ ఇలా పట్టేసినాయి కదా, ఇప్పుడైతే మనం పీతలు అయితే వేసేసుకుందాం. ఈ పీతలు వేసిన తర్వాత అయితే స్లోగా అలా తిప్పుకోవాలండి, ఎందుకంటే మనకి అవి ఆ సైడ్ ఈ సైడు అలాగా ఉంటాయి కదా, మనకైతే ఇబ్బంది అవుతుందన్నమాట. స్లోగా చక్కగా గరిటె స్లోగా ఓపికగా తిప్పండి నీట్గా, లేదంటే అవి ఎగిరి మన మీదకి వస్తాయన్నమాట. మొత్తం ఖరాబ్ అవుతాం అప్పుడు మనం. అందుకనైతే స్లోగా ఇలా అయితే తిప్పుకోండి. ఇలా బాగా అస్సలు మొత్తం అన్నిటికీ మసాలా కారం అన్నీ పట్టేలాగైతే బాగా కలిపేసుకుని అప్పుడు ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుందాం. మసాలాలు అవన్నీ కొంచెం మనకి పీతలకు బాగా పడుతుంది కదా. చాలా నీట్గా అన్నిటికీ అయితే బాగా అన్నిటికీ బాగా ఈక్వల్గా పట్టాలి కదండి. దానికోసం అయితే ఇంతసేపు అయితే తిప్పాను అనమాట. ఇంకా అది చాలాసేపు అయితే నేను కలిపి పెట్టాను. అదంతా మీకు ప్రాసెస్ చాలా లాంగ్ అవుతుంది కదా, నేనైతే కట్ చేస్తాను. తర్వాత చూడండి, మూత పెట్టి తీసిన తర్వాత అయితే బాగా పట్టేసింది అనమాట మసాలా వీటికి. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఇలా స్లోగా మళ్ళీ ఒకసారి అలా మొత్తం అన్నీ రివర్స్ చేసుకుందాం. మసాలా మొత్తం అటు ఇటు కూడా బాగా పడుతుంది. ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. తర్వాత అయితే మనకు సమానంగా మొత్తం అన్నిటికీ బాగా కుక్ అయిపోయి మసాలా అన్నీ కరెక్ట్గా పట్టేసాయండి. ఇప్పుడైతే మనకు గ్రేవీ కావాలి కదా, దీనికి మనం వంకాయ వేస్తేనే గ్రేవీ వస్తుందండి. చూడండి, అయినా కానీ చాలా తక్కువ గ్రేవీ. దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువైనాయి అంటే మనం చాలా తీపి అనిపిస్తుంది అనమాట. అందుకనేసి అయితే వంకాయలు కంపల్సరీ వేసుకోండి. ఆ మసాలాల తీపిని కవర్ చేయడానికి అయితే మసాలా అనమాట. తర్వాత ఒక గ్లాసు మనం వాటర్ తాగే గ్లాసు ఉంటుంది కదా, దాంతో అయితే ఒక గ్లాసు వాటర్ పోసేసుకోండి. తర్వాత మళ్ళీ ఇలాగా కలిపేసుకుని బాగా నీట్గా కలుపుకుని అయితే మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత అయితే మనం మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకైతే ఇలా రెడీ అయిపోతుంది. కరెక్ట్గా అలాగా ఈక్వల్గా సరిపోతుంది అనమాట. గ్రేవీ అన్నీ కూడా నేను చూపిస్తాను. అలా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత గ్రేవీ చూసారా కరెక్ట్గా ఉంది. గ్రేవీ ఇలా ఉన్నప్పుడైతే ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం పులుసులా ఉందనేసి అనుకోవద్దు, ఎందుకంటే మనకి ఇంకా దగ్గర అయిపోతుంది అనమాట స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత. నేను ఇలా ఉన్నప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇలా కరెక్ట్గా సరిపోయిందండి. కర్రీ అయితే చాలా టేస్ట్ చాలా బాగుందనమాట. చాలా ఇష్టంగా అయితే తిన్నారు వాళ్ళ నాన్న అయితే. తర్వాత అయితే కొత్తిమీర వేసుకుని ఇలా నేను ఒకసారి అయితే కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసి అయితే సర్వ్ చేస్తాను. దీన్ని వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంది.